శాసనమండలి నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారానికి మంగళవారం సాయంత్రంతో గడువు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో చివరి దశలో ప్రచారం ఊపందుకుంది. అభ్యర్థులు ఎవరికి వారు గెలుపు ధీమాతో ప్రచారంలో దూసుకువెళ్తుంటే ఉపాధ్యాయ సంఘాలు తాము మద్దతిచ్చిన అభ్యర్థుల విజయం కోసం శ్రమిస్తున్నాయి.
సాధారణ ఎన్నికలకు భిన్నంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం సాగుతుంది. గెలుపే లక్ష్యంగా ప్రధాన అభ్యర్థులు దూకుడు పెంచారు. చివరి దశలో ఉపాధ్యాయ ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. బుధవారం సాయంత్రం నుంచి ఎస్ఎంఎస్లు సైతం పెట్టకుండా ఎన్నికల సంఘం నిషేధం విధించడంతో ఈలోపే ప్రతి ఉపాధ్యాయుడికి తమ అభ్యర్థన వెళ్లేలా బరిలో నిలిచిన అభ్యర్థులు ఏర్పాట్లు చేసుకున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి మరోసారి టీఎస్ యూటీఎఫ్ నుంచి బరిలో ఉండగా, పీసీసీ అధికార ప్రతినిధి టీపీఆర్టీయూ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, పీఆర్టీయూ టీఎస్ నుంచి ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పింగళి శ్రీపాల్ రెడ్డి, బీజేపీ నుంచి పులిసరోత్తం రెడ్డి, బీసీ సంఘాల మద్దతుతో మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్, సుందర్రాజ్ యాదవ్ సహా మొత్తం 19 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఈ స్థానంలో గెలవడం ద్వారా ఉపాధ్యాయ వర్గాల్లో తమ ఆధిక్యతను చాటేందుకు ఉధృతంగా ప్రచారం సాగించారు. ఉపాధ్యాయుల సమ్మేళనాలు, సమావేశాలతో పాటు అభ్యర్థులు నేరుగా ఓటర్లతో అనుసంధానం అవుతూ తమకు ఓట్లేయాల్సిన ఆవశ్యకతను వివరించారు. ఉపాధ్యాయ సంఘాల ద్వారా, సమావేశాల ద్వారా ఓటర్లను అభ్యర్థిస్తూనే మరోవైపు సంఘాలకు అతీతంగా ఉపాధ్యాయులతో టెలికాన్ఫరెన్స్లు, గ్రూప్ కాల్స్ చేస్తూ ఓట్లను అభ్యర్థించారు. ఉపాధ్యాయ నేతగా ఇప్పటి వరకు తాము చేసిన పోరాటాలు, కృషిని గుర్తు చేయడంతో పాటు ప్రస్తుతం నెలకొన్న ఉపాధ్యాయ సమస్యలు, సంక్షేమం, ప్రభుత్వ విద్యారంగంలో వచ్చిన మార్పులు, వ్యవస్థ బలోపేతానికి తాము చేపట్టబోయే కార్యాచరణను వివరించారు. సంఘాలు ఏవైనా ఆయా ఉపాధ్యాయులతో తమకున్న సంబంధాలను గుర్తు చేస్తూ సెంటిమెంట్ని సైతం పండించారు. తమ వాదాన్ని, సిద్ధాంతాన్ని తెలియజేస్తూ తమకే ఓటేయాలంటూ అభ్యర్థించారు. ప్రధాన అభ్యర్థులంతా ఈ తరహాలో ప్రతి ఉపాధ్యాయ ఓటరికి తమ గలం వినిపించేలా, కనీసం ఒక్కసారైనా వారిని నేరుగా ఓటు అభ్యర్థించేలా ఈసారి ప్రచార వ్యూహం అమలు చేశారు. నియోజకవర్గం పరిధి విస్తృతంగా ఉండడంతో అభ్యర్థులంతా సోషల్ మీడియాను ప్రచారంలో విస్తృతంగా వినియోగించుకున్నారు. ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపులు, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ వేదికలుగా ఉధృత స్థాయిలో తమ గలం వినిపించారు. తమకు ఓటేస్తే ఉపాధ్యాయుల కోసం చేసే పోరాటాలు, ఉపాధ్యాయ సమస్యలపై తాము చేసిన పోరాటాలు, ఉద్యమాలతో పాటు విద్యారంగంలో నెలకొన్న సమస్యలపై తమ వైఖరులను సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. తమకు మద్దతిచ్చే సంఘాల ప్రతినిధులతో కూడిన వాట్సాప్ గ్రూపులు, ఉపాధ్యాయులుండే ప్రతి వాట్సాప్ గ్రూపులతో ప్రతిరోజు తమ కార్యక్రమాలను అప్డేట్ చేయడంతో పాటు తమ విన్నపాన్ని సూచిస్తూ పోస్టులు కొనసాగించారు. గత ఎన్నికలకు పూర్తి భిన్నంగా ఈసారి సోషల్ మీడియాలో ఉధృత స్థాయిలో ప్రచారం సాగింది. పోటీలో ఉన్న ప్రధాన అభ్యర్థులంతా తమకు మద్దతిచ్చే సంఘాల సభ్యులైన ఉపాధ్యాయులతో పాటు సంఘాల్లో క్రియాశీలకంగా లేని, తటస్థ వైఖరితో ఉండే ఉపాధ్యాయులపై ఎక్కువగా శ్రద్ధ పెట్టారు. ప్రధాన సంఘాల్లో సభ్యత్వాలున్నప్పటికీ క్రియాశీలకంగా లేనటువంటి ఉపాధ్యాయులను గుర్తించి వారి మద్దతు కోసం అభ్యర్థులు, వారి కోసం పనిచేస్తున్న ఉపాధ్యాయ నాయకులు కృషి చేస్తున్న పరిస్థితి క్షేత్రస్థాయిలో నెలకొంది.
ఇలాంటి ఉపాధ్యాయులు ఎక్కువగా ఉండే చిన్న చిన్న సంఘాల నేతలను తరచూ కలుస్తూ తమకు మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. అదేవిధంగా ఆశ్రమ పాఠశాలలు, గురుకులాల ఉపాధ్యాయులు, ఆదర్శ పాఠశాలల ఉపాధ్యాయులు, కేజీబీవీ టీచర్లు, భాషా పండిట్లు, వ్యాయామ ఉపాధ్యాయులు, రికగ్నైజ్డ్ స్కూళ్ల టీచర్లు, ఎయిడెడ్ స్కూళ్ల టీచర్ల ఓట్లపైన అభ్యర్థులు ఎక్కువగా దృష్టి సారించడం ఈసారి ఎన్నికల్లో ప్రత్యేకతగా చెప్పవచ్చు. మరోవైపు పోటీలో ఉన్న అభ్యర్థుల్లో నామమాత్రంగా ఉన్న అభ్యర్థుల మద్దతు సాధించేందుకు ప్రధాన అభ్యర్థులు చర్చలు జరుపుతున్నారు. ఈ ఎన్నికల్లో బీజేపీ మాత్రమే తమ అభ్యర్థిని నేరుగా బరిలో దించగా కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎవరికీ మద్దతివ్వలేదు. దీంతో బీజేపీ నేతలు మినహా మిగిలిన పార్టీల నేతలెవరూ ఈ ఎన్నికపై ఎక్కడా స్పందించలేదు, ప్రచారమూ చేయలేదు. ఈ నియోజకవర్గ పరిధిలోని 3 ఉమ్మడి జిల్లాల్లో బీజేపీకి ఎక్కడా ఎమ్మెల్యేలు, ఎంపీలు లేకపోయినా సంస్థాగతంగానూ ఇతర పార్టీలతో పోల్చితే చెప్పుకోదగ్గ బలం లేకపోయినా ఆ పార్టీ ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంపై రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. కేంద్ర మంత్రులు జి కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్, ఎంపీలు ఈటల రాజేందర్ సహా ఇతర కీలక నేతలంతా ప్రచారంలో పాల్గొనడమే కాకుండా గెలుపు కోసం పార్టీ అప్పగించిన కార్యాచరణను అమలు చేస్తున్నారు. ఓటర్లను ఎలా ప్రసన్నం చేసుకోవాలనే దిశగా ప్రత్యేకమైన ప్రణాళికను ఆ పార్టీ అమలు చేస్తున్నట్లు ఉపాధ్యాయ వర్గాల్లో చర్చ సాగుతోంది. మరోవైపున కాంగ్రెస్, బీఆర్ఎస్ అధికారికంగా ఎవరికీ మద్దతివ్వకపోవడంతో ఆ పార్టీల సానుభూతిపరులైన ఓటర్లను ప్రసన్నం చేసుకునే క్రమంలో పోటీలో ఉన్న ప్రధాన అభ్యర్థులు ఆయా పార్టీలలో వారికున్న పరపతి పరిచయాల ద్వారా ఉపాధ్యాయులను ప్రసన్నం చేసుకునే ప్రయత్నాలు ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి క్షేత్రస్థాయి వరకు కొనసాగుతుంది. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఈ నెల 27న జరగనున్న నేపథ్యంలో 48 గంటల సైలెన్స్ పీరియడ్ అమల్లో ఉంటుందని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. 25వ తేదీ సాయంత్రం 4 గంటల నుంచి 27వ తేదీ సాయంత్రం 4 గంటల వరకు బహిరంగ సభలు, సమావేశాలు, ఊరేగింపులు, ప్రచారాలు, రాజకీయపరమైన అభ్యంతరకరమైన కంటెంట్తో కూడిన సంక్షిప్త సందేశాలు, బల్క్ ఎస్ఎంఎస్లపై నిషేధం కొనసాగుతుందన్నారు. సోషల్ మీడియాపైన నిశితమైన పరిశీలన కొనసాగుతుందని, సైలెన్స్ పీరియడ్లో నిషేధాజ్ఞలు ఉల్లంఘిస్తే ఎన్నికల ప్రవర్తన నియమావళిని అనుసరించి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సైలెన్స్ పీరియడ్లో జిల్లాయేతర వ్యక్తులెవరూ జిల్లాలో ఉండవద్దని హెచ్చరించారు. అదేవిధంగా సైలెన్స్ పీరియడ్లో నియోజకవర్గమంతా ఓట్ల లెక్కింపు నిర్వహించే మార్చి 3వ తేదీన లెక్కింపు పూర్తయ్యే వరకు నల్గొండ మున్సిపల్ పరిధిలో మద్య నిషేధం కూడా అమలులో ఉంటుందని పేర్కొన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహించేంత వరకు జిల్లాలో 144 సెక్షన్ సైతం అమల్లో ఉంటుందని కలెక్టర్ వెల్లడించారు.